హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఏటి విషయాలండి? ఇప్పుడు విశేషం ఏమిటంటే, మేమైతే ఎంపడం చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నామండి. పండగ అండి. ఎప్పటి నుంచో అత్తయ్య వాళ్ళేమో ఊరికి రండి రండి అనేసి అంటాండ్రు. కానీ మేమైతే ఈరోజు అయితే వెళ్తాము. అసలే ఊరు పండగ కదండి, అస్సలు ఖాళీ ఉండదు. చాలా జనాలు వస్తారండి ఊరు పండగకి. మేమైతే ఇప్పుడైతే వెళ్తున్నాము. ఇవాళ ఇప్పుడు వెళ్ళి ఈరోజు, రేపు, ఎల్లుండు, నెక్స్ట్ లక్షవారం అయితే తిరిగి వస్తామండి. మేము వెళ్ళే ముందు అయితే దేవుడికి మేము ఎక్కడికి వెళ్ళినా సరే అలాగే దండం పెట్టుకుంటాం. మేము దండం పెట్టుకుని వచ్చి అప్పుడు ఎక్కడికైనా బయలుదేరుతాం. ఇప్పుడైతే టైము 4 అవుతుందండి. మా పిన్ని వాళ్ళైతే ఇప్పుడే బయలుదేరిపోయారు. నేనే లేట్ చేస్తాను. నేనైతే మా ఆయన వస్తే అప్పుడు రావాలనేసి అనుకున్నాను, కానీ మా ఆయన గారు అయితే పిన్ని వాళ్ళతో వెళ్ళిపో నువ్వు, నేనైతే రేపు ఏ షిఫ్ట్ చేసుకుని వస్తానులే అనేసి అన్నారు. అందుకే నేను కూడా ఇంకెందుకులే అనేసి పిన్ని వాళ్ళతో అయితే బయలుదేరిపోయాను. అతనైతే రేపు ఏ షిఫ్ట్ చేసుకుని అయితే వస్తారు. మా చిన్న అత్తయ్య వాళ్ళైతే ఎప్పటి నుంచో ఎప్పుడు వస్తావు, ఎప్పుడు వస్తాను ఊరు ఫోన్ మీద ఫోన్లు చేసేస్తాండ్రు. అందుకే ఈరోజు అయితే వెళ్తాము. కానీ ఊరు పండగ అయితే ఎలాగుంటుందో, మీ సైడ్ ఎలాగుంటుందో ఉండదు, అస్సలు ఖాళీ ఉండదండి. ఎందుకంటే అంతమంది జనాలు వస్తారు. అది 20 సంవత్సరాలకు ఒకసారి చేస్తారు కనుక అస్సలు ఖాళీ ఉండదు ఊరు పండుగ అంటే. మేము ఈరోజు వెళ్ళిపోయి ఈరోజు, రేపు, ఎల్లుండు అక్కడ ఉంటామండి. మళ్ళీ లక్షవారం అయితే వస్తాము. ఇంకేటి విషయాలండి? బాగున్నారా అందరూ? పండక్కెళ్ళి ఉంటాం. Okay, bye.